నేను ఇంకోటి చెప్తున్నానండి, ఎందుకు ఇంత ఫ్రాడ్ పని, ఎందుకు ఇంత నీచంగా దిగజారారు ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు? సో చాలా నేను ఒక్కనే కాదు, చాలా మంది అడుగుతున్నారు అనమాట, బాలయ్య బాబు గారి పరువు తీనాటికే, ఓకేనా? సో అది కాకుండా బాలయ్య బాబు గారు తెలుసో తెలియకో వాళ్ళ మీద వస్తుంది కాబట్టి ఈ యొక్క మూవీ అనేది, వాళ్ళ బ్యానర్ మీద వస్తుంది కాబట్టి ఈ యొక్క మూవీ అనేది ఒప్పుకోవడం అనేది జరిగింది. నువ్వు ఎవరికైనా సరే ఒకే ఒక ఛాన్స్ ఇస్తారనమాట, ఇన్ని ఛాన్సులు ఎవరు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఇది ఒక పరువుకు సంబంధించింది అనమాట. ఎవడైనా సరే ఒక ప్రొడ్యూసర్ కానీ, ఎవరైనా సరే ఒక హీరో కానీ వీటి ద్వారా మూవీ రావాలంటే భయపడతారనమాట, ఖచ్చితంగా భయపడతారు. వీళ్ళు ఇంకా ఎవడెవడికి అప్పులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు రియాక్ట్ అవుతారో తెలియట్లేదు, మన సినిమాలు ఆపేస్తారేమో అని చెప్పి మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే పరువుకు సంబంధించింది కదా. ఫోర్టీ ఫోర్టీన్ రీల్స్ వారి పరువు పోయినట్టే, ఇంకా అది అది వేరే వేరే విధంగా అనమాట. వేరే విధంగా ఒకసారే చూస్తారు ఎవరైనా సరే, ఎన్నిసార్లు చూడరు అనమాట. సో బాలయ్య బాబు గారు బాలయ్య బాబు గారు కూడా, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ కూడా, బాలయ్య బాబు గారి అసోసియేషన్ ఏదైతే ఉందో ఆ వాళ్ళు కూడా ఒకసారే చూస్తారనమాట. అండి అందరికీ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? చూసుకున్నట్లయితే AKHANDA TANDAVAM నుంచి ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిందనమాట. మూవీ అనేది రిలీజ్ చేస్తున్నాము అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాము అని చెప్పి రూమర్స్ అయితే వచ్చాయి. ప్రస్తుతానికి హైకోర్టులో అయితే చర్చ అనేది జరుగుతుంది అనమాట, ఓకేనా? సో ఎవరైతే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు, మీకు తెలిసిందే అప్పు ఉన్నారు అది ఇది అని చెప్పి, మీకు ఒక చిన్న క్లారిటీ చెప్తా, బాగా వినండి. అప్పు తీసుకున్నప్పుడు తీర్చేయాలి, అవతల వాళ్ళు ఒప్పుకోరు, ఓకేనా? వాడు ఎంత దూరమైనా వెళ్తాడనమాట. అది పది రూపాయలు కాదు, ఒక్క రూపాయి కాదు, అరవై కోట్లు యాభై కోట్లు ఇంట్రెస్ట్తో సహా, ఓకేనా? వడ్డీతో సహా, ఓకేనా? కట్టాలి, తప్పదు ఇంకా. ఎందుకంటే ఒకసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడోసారి చూస్తాడు. ఈ వీళ్ళు ఈ మధ్యలో చాలా సినిమాలు అయితే చేశారు, చాలా లాస్ వచ్చింది, ఓకే ఒప్పుకుందాం. ఇప్పుడు వీడేదో ట్రై చేశాడు అనమాట లాభం పొందాలని చెప్పి, ఫోర్టీన్ రీల్స్ వాడు, ఓకేనా? అవతల వాడి దగ్గర అప్పు తీసుకొని అది వర్కౌట్ అవ్వలా, లాస్ వచ్చింది భయంకరంగా. లాస్ వచ్చి వీడు ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ చేస్తుంటే రెస్పాన్స్ అవ్వట్లేదు, ఎప్పుడు ఇస్తావంటే మాట్లేదు, అసలు ఎవడెక్కడికి వెళ్ళాడో తెలీదు. చూశాడు చూశాడు చూశాడు, అరే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి సైలెంట్గా ఉన్నాడు అనమాట. ఏదో వీడు ఫోర్టీన్ రీల్స్ వాడు చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాడు అనమాట. అప్పు ఇచ్చిన వాడు గమనిస్తా ఉన్నాడు అనమాట, నువ్వు ఇలా చేస్తావా చేస్తావా అని. సరైన సమయంలో ఇంత పెద్ద మూవీ వస్తుంటే, అది కాకుండా మన బాలకృష్ణ గారు ఎమ్మెల్యే, ఓకేనా? అది కాకుండా మన ఏపీ టు తెలంగాణకు నటసింహం మన బాలకృష్ణ గారు, ఏకంగా చంద్రబాబు నాయుడు గారి అల్లుడు, ఓకేనా? సో ఈ యొక్క అది కాకుండా పాన్ ఇండియా అంటే దేశం మొత్తం ఆడుతుంది ఈ యొక్క మూవీ అనేది. చూశాడు, సరైన సమయంలో కొట్టాడనమాట. చూడాలి ఇంకా ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవ అవుతుందా అవ్వదా అని చెప్పి చూడాలన్నమాట. ఒకటి వీళ్ళ మీద ఫోర్టీన్ రీల్స్ వాళ్ళ మీద, ఇప్పుడు అప్పు తీసుకున్న వాడి మీద సరైన యాక్షన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా డబ్బులు అనేది తిరిగి ఇచ్చేస్తారండి. అవి ప్రస్తుతానికైతే హైకోర్టులో చర్చలు అనేటివి జరుగుతున్నాయి. ప్రీమియర్ షోస్ అనేటివి ఈ రోజు ఖచ్చితంగా సాయంత్రం పడుతున్నాయి. మూవీ అనేది రేపు ఆరో తేదీకి రిలీజ్ అవుతుంది అనమాట. ఇంకో మెయిన్ విషయం అండి, ఈ యొక్క మూవీ రిలీజ్ అవ్వట్లేదు అని చెప్పి ఎవరైతే బాలయ్య గారి ఫ్యాన్స్ వాళ్ళకి తెలిసిందో, ఎప్పుడు తెలిసిందో బాలయ్య బాబు గారు ఎలా ఎలా రియాక్ట్ అవుతారో కెమెరాల ముందు అలా రియాక్ట్ అయ్యారనమాట. ఒక్కొడికొక్కోడే ఒక్కోడొక్కడు అంతు చూస్తాం, ఒక్కొడికొక్కడికి పగిలిపోద్ది అని చెప్పి చాలా చాలా పెద్ద మాటలే మాట్లాడారనమాట. థియేటర్లు తగలబడిపోతాయి, నిజంగానే తగలబడిపోతాయి. ఎందుకంటే మూవీ అప్డేట్ అనేది ఇవ్వకపోతే, రిలీజ్ అవ్వకపోతే వీళ్ళు ఖచ్చితంగా అదే పని చేస్తారేమో. ఖచ్చితంగా ఏమో ఎవడో ఒకడు రియాక్ట్ అవుతాడు కదా చూసాడు. అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా వినండి, నువ్వు ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటున్నావు, కొనుక్కున్న తర్వాత అది యూజ్ అవ్వకపోతే నువ్వు పగిలి పగల కొడతావా లేదా? దాన్ని ఖచ్చితంగా పగల కొడతావు. సో అదే విధంగా వీళ్ళు టికెట్లు పెట్టి వెయ్యి, రెండు వేలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు టికెట్లు పెట్టి కొంటే, డబ్బులు పెట్టుకుంటే మూవీని రిలీజ్ చేయలే. చూస్తాడు చూస్తాడు ఎవడో ఒకటి చూస్తాడండి, ఏదో ఒకటి చేస్తాడు. బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ మామూలు వాళ్ళు కాదు. అది కాకుండా మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా మామూలు వాళ్ళు కాదు, అసలు వాళ్ళతో అస్సలు పెట్టుకోకూడదు. ఇదన్నమాట అప్డేట్ అనేది. సో ప్రతి అప్డేట్ని మీకు వీడియో పరంగా అందిస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఓకేనా? బాయ్.